హలో, హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Nenilaa-unnanu. మరి మీరెలా ఉన్నారు? ఈరోజు నేను మీతో ఒక మంచి విషయాన్ని షేర్ చేసుకోబోతున్నాను. ఎవరు అంటే ఇంకెవరి గురించి, ఇంట్లో ఉండే ఇల్లాలి గురించే. దేని గురించి అంటే ఇంట్లో పనిచేసే ఇల్లాలి పనికి దమిడి ఆదాయం లేదు, క్షణం తీరిక లేదు అనే అంశం గురించి మాట్లాడుకుందాం. ఇది ప్రతి గృహిణి జీవిత సత్యం. రోజంతా పని, ఉదయం నుంచి రాత్రి వరకు శ్రమ. కానీ ఎవరికి ఆమె కష్టానికి అర్థం తెలియదు. ఆదాయం లేదు, కానీ ప్రతి ఒక్కరి జీవితానికి ఆమె శ్రమే ఆధారం. ఇల్లాలి ఇంట్లో పనికి దమ్మిడి ఆదాయం లేదు, క్షణం తీరిక లేదు. కాదని అంటారా ఎవరైనా? చెప్పండి. ప్రతిరోజు ఉదయం కళ్ళు తెరిచే ముందే ఆలోచన మొదలవుతుంది. ఎవరెవరి కోసం ఏమేం చేయాలి? ఉదయం కళ్ళు తెరవక ముందే ఆమె మనసు తెరుచుకుంటుంది. ఈరోజు వంటలో ఏం చెయ్యాలి? పిల్లలకు టిఫిన్ ఏమివ్వాలి? భర్త బట్టలు ఇస్త్రీ అయ్యాయా లేదా? ఇవన్నీ ఆలోచిస్తూ ఒక ఇల్లాలు తన రోజును మొదలు పెడుతుంది. ఇంకా సూర్యుడు కూడా లేవకముందే ఆమె కిచెన్లో ఉంటుంది. ఆమె చేతుల సవ్వడిలో చాయ్ వాసన, టిఫిన్ బాక్సుల్లో ప్రేమ, మొగ్గలోని నవ్వులా ఆ ఇంటి జీవం ఆమెలో ఊపిరి తీసుకుంటుంది. ఆమెకు టైం టేబుల్ లేదు, టైం ప్రెజర్ మాత్రమే ఉంది. పిల్లల స్కూల్ బస్ మిస్ అవుతుందేమోనని ఆమె ఆందోళన, భర్తకు ఆఫీస్కు లేట్ అవుతుందేమోనని తన తపన, ఇంటి పెద్దలు తినడానికి సరి అయిన వంట చేశానా లేదా అనే గమనిక. తాను తినే సమయం లేదు. కాఫీ చల్లారిపోయిన తర్వాతే తాగుతుంది. ఆహారం చివరిలోనే తింటుంది. కానీ అందరికీ వడ్డించేది మొదట ఆమె చేతులే. ఇదంతా చేస్తే ఎవరికైనా కాస్త విశ్రాంతి దొరుకుతుంది. కానీ ఆమెకు క్షణం తీరిక ఉండదు. ప్రతి ఉద్యోగికి జీతం ఉంటుంది, ప్రతి కార్మికుడికి వేతనం ఉంటుంది. కానీ ఇల్లాలు చేసే పని రాత్రనక పగలనక కొనసాగుతూనే ఉంటుంది. కానీ ఇల్లాలు చేసే పనులకు పగలు రాత్రి తేడా ఉండదు. కానీ ఆమె చేసే పనులకు దమ్మిడి ఆదాయం కూడా ఉండదు. పిల్లల బట్టలు ఉతుకుతుంది, కూరగాయలు తెస్తుంది, వంట చేస్తుంది, పెద్దలను చూసుకుంటుంది. ఇది ఒక పెద్ద ప్రాజెక్టులా ఉంటుంది. కానీ ఎవరూ దానికి సర్టిఫికెట్ ఇవ్వరు. అదీ కాక ఇంటి పని అంత గొప్పదేమిటి అని మాట్లాడేవారు కూడా ఉంటారు. కానీ ఆ మాటల వెనక ఒక సత్యం దాగింది. ఇల్లాలు పనిచేయడం ఆపేస్తే ఆ ఇంటి యంత్రం ఆగిపోతుంది. ఒకరోజు పిల్లలు ఏదైనా కొంటే నాన్న కొనిచ్చాడు అంటారు. ఒక కొత్త వస్తువు ఇంటికి వస్తే నాన్న తెచ్చాడు అంటారు. కానీ ఆ వస్తువుల వెనక ఉన్న వంటింటి కష్టాన్ని ఎవరూ చూడరు. భర్త సంపాదించిన ప్రతి రూపాయి వెనక ఆమె కష్టమే ఉంటుంది.
అతను బయట పనిచేసే సమయానికి ఆమె ఇంటిని చక్కదిద్దుతూ ఉంటుంది. కానీ ఆ కష్టానికి ఎవరూ పేరు ప్రతిష్ట ఇవ్వరు. ఆమె హృదయం ఒక్కసారి ఆలోచిస్తుంది, నేను కూడా జీతం తీసుకుంటే ఎంత సంతోషంగా ఉండేదో అని. కానీ ఆ తర్వాతే తల వంచి నవ్వుకుంటుంది. నా జీతం నా పిల్లల నవ్వు, నా కుటుంబం సంతోషంగా ఉండడం, అదే నాకు జీవితం, జీతం అని అనుకుంటుంది. ఇల్లాలు చేసే ప్రతి పని ప్రేమతో నిండి ఉంటుంది. ఆమె చేసే వంటల్లో ఉప్పు కారాలు తక్కువ ఎక్కువ అవుతాయేమో కానీ ఆమె చూపే ప్రేమలో మాత్రం ఎప్పుడూ తక్కువ అంటూ ఉండదు. పిల్లలు సంతోషంగా ఉంటే ఆమె ఆనందపడుతుంది. భర్త ప్రశంసిస్తే ఆ రోజు ఆమెకు పెద్ద పండగలాగే ఉంటుంది. ఇంట్లోని పెద్దవాళ్ళు ఆశీర్వదిస్తే ఆమె జీవితం ధన్యమైంది అనుకుంటుంది. ఆమెకు డబ్బు కంటే గౌరవం కావాలి, జీతం కంటే గుర్తింపు కావాలి, ప్రశంస కంటే ప్రేమ కావాలి. మన సమాజంలో ఒక ఆలోచన ఉంది, ఇంట్లో ఉంటే పెద్ద పని ఏమీ ఉండదు అని. కానీ అదే ఇంట్లో ఒక రోజు ఇల్లాలు లేనట్లయితే ఆ ఇంటి పరిస్థితి గజిబిజి అయిపోతుంది. బట్టలు గుట్టలుగా, వంటగది చెల్లాచెదురుగా, పిల్లల భోజనం ఆలస్యంగా అవుతుంది. అప్పుడు మాత్రమే తెలుస్తుంది ఆ ఇంటికి శక్తి ఇచ్చేది ఇల్లాలే అని. సమాజం, కుటుంబం, పిల్లలు అందరూ ఆమెపై ఆధారపడి ఉంటారు. కానీ ఆమె మాత్రం తనపై ఆధారపడే సమయం తక్కువ. అన్ని పనుల మధ్యన కూడా ఆమె చిరునవ్వుతో ఉంటుంది. ఎవరూ గమనించకపోయినా ఆమె తన జీవితానికి విలువ ఇస్తుంది. నేను చేస్తూనే ఉంటా, ఎందుకంటే ఇది నా ఇల్లు అనే భావనతో. దానిలోనే బలముంది, దానిలోనే ఆత్మవిశ్వాసం ఉంది, దానిలోనే స్త్రీ శక్తి దాగింది. ఒక్కసారి అయినా భర్త నువ్వు చాలా కష్టపడుతున్నావు అంటే ఆమె మనసు సంతోషంతో నిండిపోతుంది. పిల్లలు అమ్మా నీ చేతి వంట బెస్ట్ అంటే ఆమెకు స్వర్గానందం వస్తుంది. అంతే ఆమె కోరేది. ఆమెకు మనసు తీర్చే మాటలు కావాలి, జీతం కాదు. ప్రేమతో చెప్పిన ఒక ధన్యవాదం కూడా పెద్ద గౌరవం అవుతుంది. ఉదయం నుంచి రాత్రి వరకు పని, మళ్ళీ మరుసటి రోజు అదే చక్రం. కానీ ఆమె ఎప్పుడూ విసుగు చెందదు. ఎందుకంటే ప్రతిరోజు కొత్తగా ప్రారంభమవుతుంది. కొత్త వంట, కొత్త నవ్వులు, కొత్త ఆలోచనలు. ఆమె తన బాధను సైలెంట్గా భరిస్తుంది, కానీ తన ప్రేమను మాత్రం పెద్దగా పంచుతుంది. ఇల్లాలి ఇంట్లో పనికి దమిడి ఆదాయం లేదు, క్షణం తీరిక లేదు. కానీ ఆ పనిలో దాగి ఉన్న విలువ అపారమైనది. ఆమె శ్రమతో ఇల్లు నడుస్తుంది. ఆమె చేతుల్లో ఇంటి సమతుల్యత ఉంటుంది. ఆమె నవ్వుతో కుటుంబం సంతోషిస్తుంది. దమ్మిడి ఆదాయం లేకపోయినా ఆమె సంపాదన ప్రేమ. ఆమె ఖాతాలో డబ్బు లేకపోయినా ఆమె హృదయంలో ఆప్యాయత అనే తరగని సంపద ఉంటుంది.
ఆమె జీతం అడగదు, కానీ ఒక ధన్యవాదం, ఒక కృతజ్ఞతా చూపు, అదే ఆమెకు ప్రపంచం. ఇల్లాలు అంటే వంట మనిషి కాదు, ఆ ఇంటికి మూల స్తంభం. ఆమెకు తీరిక లేదు, కానీ ఆమె వల్లే అందరికీ సుఖం ఉంటుంది. ఇల్లాలు చేసే పని డబ్బుతో కొలవలేం, కానీ ఆమెకు కావలసింది గుర్తింపు, కృతజ్ఞత, ప్రేమ. ఆదాయం లేకపోయినా ఆ ఇల్లాలే ఆ ఇంటి దేవత. ఆమె చేతుల్లోనే ఆ ఇంటి సంతోషం దాగి ఉంటుంది. ఇల్లాలు చేసే పని ఎవరూ జీతంగా లెక్కించరు, కానీ ఆ పని లేకుండా ఇంటి చక్రం తిరగదు. ఇంట్లో ఎవరు జబ్బు పడినా ఆమె కాపాడుతుంది. ఎవరి కడుపు ఖాళీగా ఉన్నా ఆమె తినకముందే వడ్డిస్తుంది. ఇంతా చేస్తూనే ఉంటుంది. ఆమెకు ఒక్క నిమిషం తీరిక ఉండదు. కానీ నెల చివరికి ఆమె పేరున ఒక్క రూపాయి కూడా జమ అవుతుందా? ఇల్లాలు చేసే పనికి క్షణం తీరిక ఉండదు, దమ్మిడి ఆదాయం ఉండదు. కానీ అందులోనే ఆ ఇంటి ఇల్లాలి ఆనందం ఉంటుంది. విన్నారు కదా, ఇల్లాలు జీతం లేకుండా ఎంత పని చేస్తుందో. అటువంటి ఇల్లాలకు ఇంట్లో ఎవ్వరూ కష్టపెట్టకండి. నేను ఇలా ఆనందంగా ఉన్నాను, మరి మీరు కూడా మీలాగే ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.